Hi friends, good morning. ఇది వచ్చి థర్స్డే లాగు. పొద్దున్నే లేసి చూస్ని, పొద్దున్నే అంత పొద్దుకే వాన వస్తూ ఉంది చూడండి. వాన పడుతూ ఉంది, మ్యాట్లు కూడా నానిపోయా. ఈ పొద్దు ఈ వానలో ఇంకెట్లు పనులు చేసేదో నాకు తెలియలే. రేపే వరలక్ష్మి పండుగ, ఇంకా చాలా పనులు ఉంటాయి, బట్టలారే అదారే అని. ఇప్పుడు జడి పట్టుకోంది, ఈ తర జడి ఏం చేసేది అని సరే అని చెప్పేసి పొద్దున్నే లేచి అంతా చేసి బిడ్డల్ని స్కూల్కి రెడీ చేసి చూడండి, ట్రాక్ సూట్ వేసుకున్నాడు. థర్స్డే టైము వీళ్ళకి ట్రాక్ సూటు ఆమెకి రెడీ అయ్యిండారు. వానలోనే పంపించేసి ఇంక పొద్దున్నుంచి మాపసరి గంట ఫుల్ వర్క్ ఉంది నాకు ఈ పొద్దు, గ్రంచేపు కూడా బిడవలేదు. వీళ్ళు పోయినాక ఆమెటికి మనం మిక్కిన పనులంతా చేసుకున్నాలా, దానికి బిన్నా పోనీ అని చెప్పేసి తరుముతా ఉండాను. నేను వచ్చేది, నువ్వు కావాలంటే పోయి నిలుచుకో వాన, నేను వచ్చేది. వాన పడుతూ ఉండాలి, నాకు చలి. ఆ వానలో వచ్చి నిలుచుక నిలుచుక అంటారు. నాకు ఫస్టే స్నీజింగ్ ప్రాబ్లము, పొద్దున్నే అక్ష అక్ష అని సాయాల. ఆమెటికి అదంతా అయినాక పిండి తిప్పుతాము అని చెప్పేసి ఎత్తుకుంటుని. సంగటి చేసేదానికి పిండి ఉండలేదు, కొద్దిగా ఉండే. దానికి పిండి మూట గింతే గింతుంది పిండి, సరే తిప్పుకొని ఇస్తాం దీన్ని. తిప్పేసి ఆంటికి సంగటి చేసి పెట్టేసి ఆమెకి వేరే పనులు చేస్తాము అనేసి. Because ఈ పొద్దు వచ్చి శారదా చేసింటిని. ఎలా అంటే ఇంకా మాప్సరికి నా చేతిలో టయర్డ్ అయిపోయి ఉంటుంది, చేసేకయ్యేదో. దాని నుంచి ఈ పొద్దు చారు చేసిస్తే నైటును అదే చారు అవుతుంది, అన్నం చేసుకుంటే లేదంటే రైస్ చేసుకుంటే అని చెప్పేసి పిండి తిప్పిస్తాము అని చెప్పేసి పిండి తిప్పుతా ఉన్నాను ఫ్రెండ్స్. దానికి పిండి తిప్పిందంతా ఆయా. ఆంటికి పిండి తిప్పినాక అదే ఆ పగంతా లేసి కుక్కుంటాం కదా, ఆంటికి సరే ఇంకంతా ఇండ్లు ఉజ్జిస్తాము. ఇంక రేపు వరలక్ష్మి పండుగ, దానికి ఈవిడ బిన్న ఇండ్లు ఉజ్జిసి ఇంక నేను సరుకులు తెచ్చేకి వేరే పోవాల్సిందే మధ్యాహ్నము. దానికి ఫస్ట్ ఇండ్లు ఒక ఇండ్లు అంతా ఉజ్జి క్లీన్ చేసేసి, దేవుని ఇంట్లో ఉండే సామాన్లు అంతా క్లీన్ చేసినాను ఆల్రెడీ. దానికి ఇండ్లు ఒక ఇండ్లు కూడా నీట్గా ఉజ్జిస్తాము అని చెప్పేసి నీట్గా ఇండ్లు ఉజ్జుకొని కూకుంటుని. ఎలా అంటే ఈ పనంతా బిర్న అయిపోయా అంటే ఆంటికి మనం సిటీకి పోతే కూడా మంచి ఫ్రీ అవుతుంది కదా. ఇంకా నేను పూలు తేవాలా, పూలు అంతా కూరాలా, చాలా పని ఉంది, దానికి పోయి వచ్చిస్తాం అనేసి. ఆమెకి ఇండ్లంతా ఉజ్జింది అయినాక పోయి నీళ్ళు పోసుకొని వస్తుంది. ఆమెటికి చూడండి, దేవునివి అలంకారం సామాన్లు అంతా ఎత్తి కింద పెడుతుంది. ఇప్పుడు దేవునికి చీర కట్టాలా, అయితే ఇప్పుడు చీర కట్టిస్తాము, ఇంకా మా గౌడు వచ్చింది లేదు, ఆ వచ్చేది లేట్ అయితే చీర అంతా కట్టి పెట్టేస్తాము అనేసి అనుకుంటుని. లేదు అంటే పోయేది అవుతుంది దొమ్మసంద్రంకి అనేసి నేను అంతా దింప పెట్టినాను. దానికి ఏమేమి రెడీ చేయాలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెడీ చేసుకుంటా ఉండాను. లేదు అంటే నాకు చాలా టైం అవుతుంది కదా ఫ్రెండ్స్, ఎవడు ఏం పని అవుతుందో అది చేయాలా. ఆమెటికి నేను అట్లా అనుకునే లోపల భోజనం తినిస్తాము అనుకునే లోపల మా గౌడు వచ్చే, ఇప్పుడు భోజనం పెట్టి ఇంకా తిన్నాక నేను తింటా ఉన్నాను. చూడండి, నేను ఇప్పుడు మసాలా చారు చేసినాను, బఠానీలు, ఇవంతా వేసి మసాలా చేసేసి అదే రోజు కడుపుకి వేసుకుంటుని, లేదంటే స్ట్రెంత్ వచ్చేలే కదండి ఫ్రెండ్స్. ఆమె సరే ఇంగి అప్పుడు రెడీగా బిర్న పోయి సూచిస్తాము అని, ఆమె కట్టుకునేది అవుతుంది అని చెప్పేసి బిర్న తలంతా ఆర్పించుకొని రెడీ అయిపోతాము. ఇది రెడీ అయిపోయి పోదాము దొమ్మసంద్రంకి, పోయి సరుకులు తీసుకొచ్చిస్తాము. ఆమెకి ఏమైనా కొన్ని ఎవడన్నా చేసుకునేది అవుతుంది అనేసి మాప్సర్ పోవచ్చు అయిండే. అయితే మాప్సర్ చాలా జనాలు ఉంటారు, కంపెనీలకు పోయేసి ఆమెకి ఆడ ఈడ పోయి వచ్చిన వాళ్ళు అందరూ వచ్చిస్తారు. ఆవిడ మనం పోతే చాలా రష్, దానికి బదులు మధ్యాహ్నమే పోయేది మేలు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దానికి సరే మధ్యాహ్నమే పోయిస్తాం అనేసి రెడీ అవుతా ఉన్నాను. చూడండి, తలదుప్పుకొని పోయేది ఉన్న పని.
ఈవిడు దొమ్మసంద్రానికి పోతా ఉండాను పండగ సరుకులు తీసుకొచ్చే. పండగ నిన్నే తీసుకొస్తుంది, ఇప్పుడు వరలక్ష్మికి పూలు పండ్లు అవి తీసుకొచ్చకపోతా ఉన్నాను ఫ్రెండ్స్ దొమ్మసంద్రంకి. రండ పోదాం.
చేసుకురావాలనా? ఆమెటికి పోతుని దొమ్మసంద్రానికి డోర్ అనేసి గాడి ఎక్కి ఇంకేం చేసేది, బిరిబిరిన అన్నీ చేయాలని చెప్పేసి చేస్తూ ఉండాను ఫ్రెండ్స్. ఏమంటే వరలక్ష్మి పండుగ వచ్చినప్పుడు ఒక రెండు సేపు కూడా బిడి ఉండేది. దీంట్లో కూడా నేను వీడియోస్ చేస్తాను కదా, దానికి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఎవరైనా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కోసంతోనే మేము వీడియోస్ చేసేది, ఇంత కష్టం పడి ఆడ ఈడ అంతా వీడియోస్ చేసేది. వ్లాగర్స్ అంటే అంత ఈజీగా ఉండేలే ఫ్రెండ్స్. చాలా జనాలు చాలా అవమానాలు చేస్తారు, నన్ను తీయొద్దు, డిలీట్ చెయ్యి, ఈ వీడియో డిలీట్ చెయ్యి, మేము వచ్చేసిండాము ఇట్లా అట్లా అనేసి. అయితే అవంతా ఫేస్ చేసుకుని మేము వీడియోస్ చేస్తాం కదా, దానికి అంటే రెండు సపోర్ట్ ఇస్తే మాకు రెండు మోటివేషన్గా ఉంటుంది. అంటికి దొమ్మసంద్రంకి వస్తుంది చూడండి. దానికి ఆడ మా రెండు బ్యాగ్ ఉండే ఆడ పెట్టేసి షాపులంతా చూస్తుంది. మా ఫ్రెండ్ ఉండే ఆడే, ఆ బిడ్డని మాట్లాడించుకొని ఇంటికి షాపులు తీసుకుంటుని.
200 రెండు సేరా? తామర పూలు లేదా? తామర పూలు యాడ లేదా? అదే బాగుండే చూడు.
ముందు గాడి తోలుతా ఉంటానే.
సానా ఓయ్, ఫుల్ బిజీనా?
ఏం ఫుల్ బిజీ అంగడ్లా. బిడ్డందా? ఎంతనా తట్లు ఇవి? అన్నా, ఎంత తట్లు ఇవి?
ಇದು 50 ರೂಪಾಯಿ.
ఉందా? ಇದು?
ಎಷ್ಟಾಗ್ತಾ? ಎಷ್ಟಿದೆ?
80 ರೂಪಾಯಿ.
ಇದು 80.
ಆಗ ಅದೊಂದು ಕೊಟ್ಬಿಡಣ. ಅದು ಈ ತಾಮ್ರ ಹೂವು ಎಷ್ಟು? ಚಿಕ್ಕದು. బ్రదర్, ಇದೆಷ್ಟು?
50 ರೂಪಾಯಿ.
ಇಷ್ಟು ಚಿಕ್ಕದು 50ಆ? నువ్వు తీసుకో. అంటుపండ్లు.
ఫోన్లో ఉంచే పాడు ఉంటుంది.
యా, ఫుల్ రష్ పో. ద్రాక్షలు తీసుకుంటావా? తగల్లో ಒಂದು.
ಕಡಿಮೆ ಕಡಿಮೆ ಹಾಕೋ, ಕಮ್ಮಿ ತಗೊಂತಾರೆ.
ఆమెకి ఒక ద్రాక్షని తీసుకొని తిని చూస్తుంది, చాలా బాగుండే, అంటే మంచి పుల్ల పుల్లగా ఉండే. ఆమె సరే ద్రాక్షలంతా వద్దు, మా బిడ్డలు తినేది అని చెప్పేసి నేను ఆపిల్, ఆరెంజ్ వాళ్ళు ఏమేమి తింటారు అంటే వరలక్ష్మి పండుగ పెట్టేసినాక తిరగా మనమే తింటాం కదా, దానికి మనం ఏం తింటాము అదే ఎత్తుకునేలా అన్నీ పెట్టాలా. అంటే అది తిరగా యూస్ కావాలా, పారేసే తర ఉండకూడదు. దానికి ఏమేమి కావాలో అంత మాత్రంకే తీసుకుంటున్నాయి. ఆమెకి ఆకులు అకులు అనానస్ అవంతా ఉండే. దానికి ముందరాడేది అనానస్ తీసుకొని పోయి కుళ్ళిపోయిండే, దానికి వద్దు అనేసి నిఖిత నేను ఏమి తీసుకుంటలేదు. ఆమెటికి దోసకాయలు తీసుకుంటుని, ఎలా అంటే దోసకాయలు కానీ కావాలా పెసలు బెల్కి దానికి తీసుకుంటుని. ఆమె చూడండి తిరుగులాడుతూ ఉండను ఆ పక్క ఈ పక్క అనేసి ఏం తీయాలని తెలియకుండా <laughs> మాగోడు నన్ను ఇరిసేసి ఆడంటే ఆడ పోయిస్తాడు, నేను వీడియోలు తీస్తాను అని చెప్పేసి తప్పించుకొని తప్పించుకొని పారేస్తాడు. దానికి చూడండి నేను సరే ఏడపోయింటాడని బ్యాగ్ ఎత్తుకరా పో అని తిరగా పోతుంది. ఇంక బాగా తిరిగిపిస్తాడు ఇట్లా అక్కడ. నేను ఎట్లా వీడియో తీసే ఇది శక్తి ఉంది అనేసి అట్లే ఫోన్ ఎత్తుకొని వీడియో తీసుకొని వస్తా ఉన్నాను. ఆమె గాజులు అడిగితే ముందుకొని 40 రూపాయలు చెప్పా. నేను ఆల్రెడీ తెచ్చింది కానీ అడిగితే నీ రేట్ ఎంత అనేసి చాలా చెప్పా. వద్దు పో నేను తీసుకొచ్చిన అని చెప్తుంది. ఏమడి ఏమిటి అడిగింది అని తిట్టే. నిజంగా వీళ్ళ దగ్గర పోయి మాట్లాడితే చాలు చౌకరి ఇది అదంతా ఏం లేదు, అందరూ వైటే. ఎలా అంటే వాళ్ళే మనం తినేలే, వాళ్ళు వ్యాపారం చేసుకొని బతుకుతారు కదా. నిజంగా వాళ్ళు గ్రేట్ ఫ్రెండ్స్, కష్టపడుకొని తింటారు. ఆమె తిరిగా చాలా వాళ్ళ అంగడికి వస్తుంది.
మా అంగడి నువ్వేం ప్రమోషన్ చేయదు. మా అంగడే చెప్పాలంటే మా అంగడి పక్కలోనే
వస్తుంది ఆ ఇన్స్టాగ్రామ్లో.
అయ్యో ఏం చెప్పు.
Sarjapur.
ఆమెటికి దొంసంలో చాలా జనాలు మా ఫాలోవర్స్ సిక్కరి, కనిపించరి, మాట్లాడిచ్చరి. ఆమెటికి ఏమంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తరా రియాక్షన్లు ఇస్తారు, ఏమో నేరం చేసినట్ల. ఆ ఎంకోళ్ళు అదే తరనే మాట్లాడుతూ ఉండే. అంటే కొంతమంది చాలా బాగా చెప్తారు, బాగుండాయి అనేసి. కొంతమంది ఒక తరా మాట్లాడతారు. వాళ్ళవంతా ఖండించుకుంటే మనం వీడియోస్ చేసేకి అయ్యేది కదా, మన పని మనం చేసుకొని పోవాలా. ఆమెటికి సరే పూలు కట్టి పెట్టిస్తాము, ఆమెటికి కావాలంటే ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పేసి పూలు కూడా కడతా ఉన్నాను. ఏమంటే నాకు ఫస్ట్ పూలు కట్టేకి వస్తా ఉండలేదు. ఆమెటికి మా ఇంటి ముందర ఒక మల్లెపూ చెట్టు ఉండే, ఆ చెట్ల కొన్ని కొన్ని పీకొచ్చి పీకొచ్చి కట్టి కట్టి ఈ నడుమ నేర్చుకుని ఉండాను. ఈ నడుమ నేను అందరి తర నార్మల్గా పూలు కట్టేది నేర్చుకుని ఉండాను. నిజంగా ఫ్రెండ్స్, చాలా బాగా కడతాను. మొన్నే ఆరలంతా తీసి ఇన్‌స్టాగ్రామ్‌లో వేసింటినా, చాలా జనాలు అంటే బాగా కట్టిండవు, బాగా కట్టినావు. కొందరైతే "నీ మకం చూడి నువ్వు కట్టిండవు అది" అనేసి కమెంట్లు వేసిండ్రి. అంటే మనము చేసే పని ఒకరు చూపియాలనేది ఏం లేదు. యూట్యూబ్‌లో అయితే లాంగ్ వీడియో వేస్తాను, ఇన్‌స్టాలో ఫుల్ లాంగ్ వీడియో వేసేకి అయ్యలే కదా. జస్ట్ నేను పూలు కడతా ఉన్నానని చెప్తున్నా అంతే. కట్టేదంతా ప్రొసీజర్ ఎవరికి చూపించలేదు. చూడండి, ఇవి చూసుకండి, నేనే కడతా ఉండేది ఇది.
ఫైనల్‌గా అన్నీ కుట్టిందాయ. నా యార చూడండి ఎట్లెట్లుండాయి అని చెప్పేసి. ఇది ఒక తర మోడల్ కుట్టినాను చూడండి. ఇది ఒక తర మోడల్. ఇది ఫైవ్ ఫైవ్ వేసి కుట్టినది. ఇది కొన్ని ఫ్లవర్స్ వేసి కుర్చిండేది. ఆమెటికి ఇది వచ్చి టూ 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 ఫ్లవర్స్ వేసి కుట్టిండేది. ఇది ఇంకొక తర, ఇది వాకలికి, ఆ లక్ష్మీకి అని చెప్పేసి, పైన ఉండే లక్ష్మీకి అని కుట్టినది. నాలుగు అరలు అయింది ఫ్రెండ్స్. ఆమెటికి దీన్ని పూలు ఈడ ఇంకొకటి కురిసేసిండాను, మామూలుగా కట్టిండాను, మామూలుగా కట్టిండాను చూడండి. ఇవి కట్టినాను చూడండి, ఇవి కట్టిండే పూలు. ఇది దీనికి అని చెప్పేసి కలశానికి కట్టుకుంటుని. ఇది వచ్చి దీనికి కట్టుకొని ఉండేది. ఇవి ఇన్ని ఆరాలు కుట్టినాను ఫ్రెండ్స్. ఇన్ని ఆరాలు కష్టం పడి కురుసుకుంటుని. ఎప్పుడో తెలిసిన నేను కూర్సే కూకోంది. కరెక్ట్‌గా 3 గంటలకు కూకోంది దానికి. ఇప్పుడు 5 గంటలు అయింది, 2 అవర్స్ అయ్యేది ఇంకొని. అయితే ఇప్పుడు ఒక ఆరం అడిగింది అంటే కూడా 200 ఇవ్వాల్సిందే, బట్ సాటిస్ఫాక్షన్ పర్వాలేదు కురుసుకోని దానికి. ఇంకా వేరే పని చేస్తాం రండి. ఇంక ఇదే కూకుంటే ఈడే ఉండిపోతాను, వేరే పని అంతా చేస్తాం రండి. క్లీనింగ్ చేస్తా ఉంది మా చిన్న పాప. ఓయ్ వైశిక, వైశి మేమే ఏం చేస్తా ఉండవు? ఇది ఎత్తు తల. హాయ్ చెయ్యి. హాయ్. ఇంత హాయ్ చెప్పేది ఫ్రెండ్స్. చూడండి, ఇది తిరుగుతుంది బుస్కోత్ ఎత్తుకుని. డాన్స్ వేరే డాన్స్. పాలి, పాలి తినేది, బిస్కెట్లు తినేది, పాలు తాగేది, అంతే నీ పని. ఇంకేంటికన్నా ప్రయోజకం ఉండవా నువ్వు? ఏమి? ఓహో.
<laughs> నగే సుడి. స్వామి మా అప్ప ఎట్లా బిగ్గింకొని ఉండాలంటే అట్లా బిగ్గింకొని ఉండాలి నేను. <laughs> నిజంగా. పోనిస్తారు. పాలు చేసినాను ఫ్రెండ్స్, పాలు సరే ఇచ్చిచ్చే అని కొంచెం కాఫీ తాగుతాను. అడుగుతావు ఆడ నిలుచుకొని ఎన్ని క్వశ్చన్లు అడుగుతావు తెలిసిన నువ్వు? మేము నీకెవరు చెప్పేకి జవాబుదారి చెప్పేకి లేదు ఈడ. అదే తాగేది తిరిగేది అంతే పని మీది. పనుకులేదు పాయట్లేదు. మూసుకొని వచ్చి చీర కట్టిస్తురండా.
ఆమెటికి వాళ్ళని గదురుకొని సరే ఆండ పుని చేసి ఇస్తారు, ఒక పుని చేసి ఇచ్చేయాలి అని చెప్పేసి పెట్టుకొని సరే కాఫీ పెట్టుకొని బిస్కెట్ ఒకటి ఎత్తుకొని అద్దుకొని తింటా ఉండాను. తలనొప్పి వచ్చేసింది పొద్దున్నుంచి చేసి, ఏమి కడుపు కూడా వేసుకోవట్లేదు. ఆరోగ్యం బాగుండాలా ఫ్రెండ్స్, దానికి మనం పని చేసేది ఎంత ఇంపార్టెంట్, తినేది కూడా అంతే ఇంపార్టెంట్. సెంటర్ సెంటర్ తినుకుంటా ఉండాలా, దానికే నేను తింటా ఉన్నాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు సరే ఒబ్బట్లకి కొన్ని బ్యాళ్ళు వేసేసి పోయిస్తాము. ఆమెటికి ఇది పిండి పిసికి పోయిస్తాము. ఆమెటికి మనం పోయి చీర కడదాము అనేసి నేను అనుకుంటుని. దానికి ఇప్పుడు చూడండి బ్యాళ్ళు వేసిండాను. ఒబ్బట్లు బ్యాళ్ళు దీంట్లోనే వేయాలి, సట్లనే వేసి ఉడకబెట్టండా. చూడండి, సట్లనే వేసి ఉడకబెట్టండా. చాలా వేయలే ఫ్రెండ్స్, కొద్దిగానే వేసిండేది. బ్యాళ్ళు వచ్చి ఉడికేకి అండ్ దీనికి కూడా నేను కడిగేసి బ్యాళ్ళు వేసినాను. ఉడుకు నీళ్ళు ఇంకా కొన్ని పోస్తామనేసి. చూడండి, పిండి కూడా పిసికి పెట్టేదానికి మైదా పిండి నుంచి చిరోటి రవ్వ అంతా ఎత్తుకొని కొంచెం పసుపు పొడి వేసుకొని ఇప్పుడు దీన్ని పిసికి పెట్టండా. ఇది పిసికి పెడితే ఇది ఊరుకొని ఉంటుంది. ఆమటికి పోయి చీర కడతాం అయినా. ఇప్పుడు ఇది ఫస్ట్ చేసేసి ఆమె నీట్గా ఉడికినాయి చూడండి. ఈ తర అంటే కుక్కర్లో వేస్తే చాలా ఉడికిపోతాయి, ఇంతే ఉడకాల చూడండి. ఇప్పుడు దీన్ని కొన్ని ఎత్తి దీనికి వేసుకుంటాను, ఇది రసానికి. చూడండి, ఇన్నే బ్యాళ్ళు, నేను కొద్దిగానే ఒబ్బట్లు చేసేది, నేను చాలా ఒబ్బట్లు చేసేలే. ఇది రసము, రసానికి ఇది పిండి కలిపి పెట్టిండాను. చూడండి, ఇంకా ఊరాల, చాలా ఊరినాక ఆమె చూస్తాము. ఇది చూస్తారు కదా, ఇవి ఇది అయ్యా. ఇంక దీన్ని పాకం ఎత్తేసి, ఇది రుబ్బు పెట్టేసి, స్టఫింగ్ దీన్ని రెడీ చేసేసి, ఆమె పోయి చీర కడతాను ఫ్రెండ్స్.
నా కూతుర్లు ఒక రౌండ్ ఇయ్యి ఇయ్యి అని, ఇంకా దేవునికి పెట్టలేదు ఉండే అంటే నాకు ఇయ్యి ఇయ్యి అంటారు. సరే ఎడనా పోనీ అని చెప్పేసి ఒక రౌండ్ ఎత్తుకుని వచ్చి ఇస్తే తిరగా చక్కెర లేదు, తీపి లేదు అని చెప్తారు. ఎట్లా ఏగేది వీళ్ళతావా? నేను ఆమెకి ఇచ్చి తప్పు చేస్తుంది వీళ్ళకి అనుకుంటుని. ఆమె మా గౌడును రెండు దిండ్లు తోడుకొని కోసుకొని వచ్చిండాడు చూడండి.
చేను దగ్గర యాడో కోసుకొని వచ్చే. ఆమెకి కృష్ణప్ప చెప్పిండంట, అంతలోపల 4 గంటలు 5 గంటలు అయిపోయిండే. ఆమెటికి అది కోసుకొని వచ్చి పెట్టే. ఇప్పుడు ఇంకా నేను చీర కట్టలేదు, ఒబ్బట్లకంతా రెడీ చేసింటిని.
ఇంక కొనుక్కోండి, వచ్చే లోపల పోనేది కొనిస్తావా? నువ్వు ఇచ్చేదానికి బుద్ధి లేదు. ఓహో, ఇప్పుడు సొక్కప్ప వచ్చిందా?
ఆమెటికి మా గౌన్కి కారు చేసిస్తుంది. అప్పుడు తాగా చేను ఎత్తిండారంట, బికాజ్ ఆ పొద్దే ఎత్తిండారు. పాపం మా అప్ప అంత తొందర తొందర పోసి వచ్చినాక తిరగా చేను ఎత్తిండాడు. ఆమెకి నేను సరే చీర కట్టిస్తాము అని చెప్పేసి అంతా రెడీ చేసి చూడండి. ఇప్పుడు చీర కట్టేదానికి అంతా రెడీ చేస్తూ ఉన్నాను. అష్టలక్ష్మి చేయాలి కదా, దానికి వేసిస్తాము ముగ్గేస్తాము అని చెప్పేసి వేస్తూ ఉన్నాను. దీనిపైన నేను టీప మీదే పెట్టేది, దానికి ఆడే వేస్తూ ఉన్నాను. నీట్గా ఉజ్జేసి నీట్గా వేస్తూ ఉన్నాను ముగ్గ. దానికి ముగ్గు వేసేసి అంతా రెడీ చేసుకుంటా ఉన్నాను ఒక్కొక్కటే. కొంతమందికి ఈ ముగ్గు పోసేకి వచ్చేలేదు, చాలా ఈజీ. చూడండి, నేను యా మెథడ్లో పోస్తాను ఆ తర పోయండా, చాలా ఈజీ, నిజంగా చాలా బాగుంటుంది. నేను నేర్చుకుంటుని. అంటే కొంతమంది ఇట్లా అట్లా అంతా చేపిస్తారు, అట్లంతా ఏం లేదు, ఈ తర పోస్తే నీట్గా ఉంటుంది. ఆయనకి దాని మీద రెండు పసుపు కుంకుమ పెడుతుంది. ఆమెటికి పీట అంతా రెడీ చేసి పెట్టింది, దాని మీద పీట పెడుతుంది. ఆమెటికి ఇది ఒక పట్టెత్తుకొని వచ్చి దాని మీద వేసేసి ఆమెటికి నేను చీర కట్టేది వచ్చి ఇప్పుడు దీనిపైన దానికి బియ్యం అంతా పోసి రెడీ చేసి ఆమెటికి మేము ఏమేమి వేస్తాము అంటే దీంట్లోనే వేసిస్తాను అవంతా, గౌలు అవి అవంతా వేసి దీంట్లోనే వేసిస్తాను బియ్యంలా. ఆమెకి ఇప్పుడు చీర ఎత్తుకుని వచ్చి చీర పెట్టి దీనిపైన చీర పెట్టి ఆమె చీర కట్టే ప్రొసీజర్ స్టార్ట్ చేసుకుంటాను. చూడండి, చీరకు ఆల్రెడీ కుచ్చులు అన్న కుంచెండ్లు అంతా పిచ్చి పొట్టు పెట్టింటిని నిన్నే వ్లాగ్లో చూస్తారు కదా మీరు. చీరంతా కట్టేసి అంతా చేసేసి పొనంతా చేసి అరేంజ్మెంట్లు కూడా చేసేసి ఆమెకు పోయి నేను పొనుకొని ఉంది. నిజంగా చాలా టయర్డ్ అయిపోయిండే నాకు. ఇప్పుడు పొనుకుంటేనే అట్లా నిద్ర వచ్చేసే. చూడండి, లాస్ట్లో నాదంతా డెకరేషన్ ఇట్లా ముగిసింది. ఇంక పొద్దున్నే లేచి పూజ చేయాలా, అంతా రెడీ చేసి పెట్టేసి అన్నీ చేసి పెట్టేసి పనుకొని ఉంది. ఈ వీడియో ఎట్లా అనిపించాయి అని చెప్పేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అట్లే సబ్స్క్రైబ్ చేసుకునేది మరియొద్దండి. పక్కన ఉండే బెల్ ఐకాన్ కొట్టి పెట్టుకుంటే నా నోటిఫికేషన్ మీకు వస్తూ ఉంటుంది. Tata, bye bye, see you, like and friends, bye.